విలేజ్ టు విలేజ్ బీటీ దారి. ఈ దారి కానుకొని స్ట్రైట్గా మనకు దారి అవుపిస్తుంది కదా, ఇది అండర్స్టాండింగ్ దారి. ఇది ఈ అండర్స్టాండింగ్ దారి మనకు సెకండ్ బిట్టు, ఫస్ట్ బిట్టు కాకుండా సెకండ్ బిట్టు వరకు అండర్స్టాండింగ్ దారి. ఈ దారి నుంచి మనకు అక్కడ అవుపిస్తుంది చూడండి, ఆ చెట్టు పక్కన నుంచి మొక్కజొన్న చేను వేసిందంతా మొత్తము 3 ఎకరాలు. ఇక్కడ స్టార్టింగ్ మనకి ఇక్కడ అవుపిస్తుంది కదా, ఇదే 3 ఎకరాల మొత్తం పొలం ఇది. కాకపోతే ఇప్పుడు నాటేలే మొక్కజొన్న వేసుకున్నారు, కొద్దిగా వాటర్ తక్కువ ఉండడం వల్ల. ఇది 4 మూలలు సమానంగా ఒక సైడ్కి మాత్రం ఇక్కడ మార్కింగ్ చేసిన చూడండి, ఈ విధంగా సైట్ ఉంటుంది. ఇది మనకు ఇది తరిగొప్పల మండలానికి కేవలం ఒక 4 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. jangaon district నుంచి 33 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది ప్యూర్ రెడ్ సాయిల్. ఇందులో ఒక బోరు ఉంది, మనకు అక్కడ అవుపిస్తుంది చూడండి, అదే బోరు. సపరేట్ ట్రాన్స్ఫారం ఉంది. ప్యూర్ రెడ్ సాయిల్ ఇది చాలా అద్భుతంగా ఉంది. హైదరాబాద్ నుండి కేవలం 110 కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. ఇది విలేజ్కి దగ్గరలో ఉంటుంది. తక్కువ ధరలో ఎక్కువ ల్యాండ్ కావాలనుకున్న వాళ్ళకు ఇది ఛాన్స్ ప్రాపర్టీ. ఇక్కడ వాటర్ సోర్స్ కూడా మంచిగా ఉంటుందండి. ఈ ల్యాండ్కి ఎటువంటి కిరికిరి కానీ తగాదాలు కానీ ఏమీ లేదు. క్లియర్ టైటిల్ అండి ఇది. ఈ ల్యాండ్కి రైతు బంధు, కిసాన్ యోజన, కేంద్ర ప్రభుత్వ రాష్ట్రాలు ఇచ్చే అన్ని స్కీములు కూడా వర్తిస్తున్నాయి. ఇది డైరెక్ట్ రైతు దగ్గర నుంచి సెట్టింగ్ చేపిస్తాము. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళకు నా నెంబర్కి కాల్ చేయండి, డైరెక్ట్ సెట్టింగ్ చేపిస్తాం రైతు దగ్గర నుంచి. అది వచ్చేది village to village beat road, అది పంపించేది మనకు. అక్కడ నుంచి లోపలికి మనకు అండర్స్టాండింగ్ రోడ్, ఇటు సైడ్ అండర్స్టాండింగ్ రోడ్ ఉంటుంది, ఇటు మొత్తం అండర్స్టాండింగ్ రోడ్ లోపల వరకు వస్తుంది మన సైడ్కి. 4 మూలలు సమానంగా ఇక్కడ లాస్ట్ తాటి చెట్టు వరకు బార్డర్ చాలా అద్భుతంగా ఉంటుంది. రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది.